V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇచ్చేయంటుంటే అమ్మా ఇచ్చేయమ్మా, ఇచ్చే ఇచ్చేయమ్మా ఇచ్చే.
నేను ఇవ్వను. నా ఏనుగుకి పెద్ద జాకెట్ కుట్టించుకుంటాను.
ఏనుక్క సరిపోదు.
అయితే ఒక పెద్ద తువాలు ఒకటి పట్టరా, నా ఏనుగు అంత ఉండాలి తెలుసా?
సర్లే ఇచ్చేయి.
పొద్దుటి నుంచి బేరాలు అవ్వలేదు, బోనీ చేస్తాం ఏంటమ్మా?
బట్టలు సచ్చా బట్టలు సచ్చా, నాకు పెద్ద తువాలు ఒకటివా?
మన దగ్గర కొట్టు చీకటి జాకెట్ మొక్కలే తప్ప తువ్వాలుండవు కదా. అబ్బా, మొత్తానికి వెంకటరత్నం చెల్లెలు అనిపించుకుంది. ఆయనకేమో ముక్కు మీద కోపం, ఈ అమ్మకేమో ఎలక ఎంత పిచ్చి. అయినా ఇదేం పిచ్చిరా బాబు, ఏనుగు పిచ్చి.
ఒకసారి పక్కన పట్టణంలోకి సర్కస్ కంపెనీ వాళ్ళు వచ్చారు. అప్పుడు మా గురువు వెంకటరత్నం ఈ సుందర్ని ఏనుగు ఎక్కించాడు. ఆ ఏనుగు ఏం తప్పు చేసిందో ఏమో చచ్చిపోయింది. అప్పటి నుంచి ఈ అమ్మాయి తిండి తిప్పలు మానేసి ఒకటే ఏడుపు, ఏనుగు ఏనుగు అని ప్రాణాలు తీసేస్తుంది అనుకో.
మీయేట్రా బాబు మాయి తీసేస్తుంది. సరేగాని శ్రీనివాసు, మీ గురువు జైలు నుంచి ఎప్పుడు వస్తున్నాడ్రా?
ఇంకా 2 నెలలు పడుతుందిలే. అవును, నీ వ్యాపారం ఎలా ఉంది?
నా బొందలా ఉంది. ఈ ఊళ్ళో బట్టలు అమ్ముకునే కంటే బజ్జీలు అమ్ముకోవడం మంచిది.
ఏ
ఏమంటే ఏం చెప్తున్నాయా, పరిస్థితి అలాంటిది. ఈ ఊళ్ళో ఎవరికైనా కమీజ్ గుడ్డో జాకెట్ గుడ్డో అమ్మాననుకో, కుట్టడానికి టైలర్ లేడు కదా, ఉన్న ఒక్కడికి పుట్టుడు బాధకం. అందుకని వేరే ఊళ్ళో కొనేసుకుని అక్కడే కుట్టించేసుకుంటున్నారు. ఈ సుందరంగాని బతిలాడు లేక నా తోక తెగుతుంది. బోని అవడమే కనాకష్టంగా ఉంటుంది తెలిసినా.
చూడు సత్యం, ఈ ఊళ్ళో ఆడది ఒంటి మీద బట్టకి ఇబ్బంది పడిందంటే మగాళ్ళు దాని చుట్టూ చేరతారు. ఆ తర్వాత మా గురువు వస్తే గొడవలు అయిపోతాయి.
అవును కదా,
కాబట్టి సుందరాన్ని బతకించొద్దని చెప్పు.
నువ్వు హామీ ఇచ్చావు కాబట్టి 106 అయినా ఇవాళ ఆడి సంగతి తేల్చేస్తాను, కాదంటే ఆడు మెక్కలు ఇచ్చేస్తాను. 106 అయినా సరే ఇవాళ ఎలాగైనా ఆడిని ఒప్పించేస్తాను, కాదంటే ఆడు మక్కలు ఇచ్చేస్తాను, అంతే. ఎలా మీ గురువు ఉన్నాడా?
ఉన్నాడు లోపల. ఏ ఈడోడు పొద్దున్నే.
పా చెప్తాను.
తల్లి పడవే, నీ కోసం బోల్ డబ్బు ఖర్చు చేసి బలిపడే శాస్త్రం కొన్నాను. కుడి భుజం మీద గాని కడుపు మీద గాని పడు, అంతేగాని గుడ్డెద్దు చేలో పడ్డట్టు నీ ఇష్టం వచ్చిన చోట పడమాక. నేను అడిగిన చోట పడ్డావనుకో, నీకు ఈ పురుగులు తినే కర్మేంటే సున్నుండలు, కజ్జికాయలు, పూతరేకులు, కొబ్బరి బొండాలు అన్నీ పెడతాను. జపజల్లి జపజల్లి జపజడవే జపజడవే.
ఏంటి జప జల్లె జప జడ? ఏంటి మీ ఓడు మలయాళ మంత్రాలుగా నేర్చుకుంటున్నాడా?
మా గురుడు మాట్లాడేది జభాష, అంటే రాజభాష. జపజల్లి జపజడవే అంటే బల్లి పడవే అని అర్థం.
ఓ సిదా.
ఎవడో బల్లి పడితే అదృష్టం అని చెప్పాడట. పొద్దు నుంచి డ్యూటీ వేసి కూర్చున్నాడు అక్కడే. అదేమో భయంతో బిక్కతచ్చి పడదు. చూసి చూసి ఏ నోట్లోనో కూట్లోనో పడుతుంది, రోగం కుదురుతుంది.
ఇదిగో సుందరం, ఆ బలిని కావాలంటే నేను పట్టి తెచ్చిస్తాను. దారానికి చుట్టి మెడలో వేసుకొని తిరుగుతూ గాని ముందు నా కాంటాక్ట్ తేల్చవయ్యా. అబ్బా, ఇదిగో సీతారాముడు, మీ గురుడికి బిందెడు బద్ధకం చెంబుడు చేతస్థం లేకపోతే దర్జీలకు రాజుగా ఉండి దర్జాగా ఉండవలసినోడు కదయ్యా.
ఒరే బట్ల సత్తిగా, కుట్టు గురించి నువ్వు నాకేం చెప్పక్కర్లేదు. సూది దారం లేకుండా చొక్కాలు కుట్టేసిన మొనగాడిని.
అవును కదా,
అందుకే తాడు బంగారం లేకుండా బతులు ఇలా ఉన్నాయి.
నాకు తెలుసు కదా.
అది కాదయ్యా, ఈ ఊళ్ళో గొప్ప టైలర్ అని నీ గురించి నేను చెప్తాను. నీ దగ్గరికి వచ్చిన వాళ్ళతో నా బట్టలు కొనమని నువ్వు చెప్పు. అప్పుడు నీకు లాభం నాకు లాభం. అసలు నీలాంటి గొప్ప టైలర్ ఈ దేశం మొత్తం మీద ఎవడైనా ఉన్నాడేటే?
నీ ఎదవ సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ఎదవ కోతలు కూసావనుకో నాలుగు కత్తిరించేసి చెవుకేసి కుట్టేయగలను. ఒరే సీతారాముడు, ఆ కత్తిరలా పట్టరా, ఇలా పట్టరా.
అలాగే.
అసలు నీలాంటి వాడితో కాంట్రాక్ట్ పెట్టుకోవాలనుకోవడం నాదే బుద్ధి తక్కువ.
అయ్య బాబాయ్, ఎవడ్రా నువ్వు?
చెరబట్టిన సీతమ్మోరు తీరు పాకలో పడి ఉన్నావు. కష్టాల్లో ఉన్నాడు దొర, నిజమా?
కష్టాలా? అష్ట కష్టాలు. అవును, నీకెలా తెలుసు?
అడ్డతీగల హనుమంతు మాట పోలిపోదు. మోకంలో లక్ష్మీ కళ ఉన్నది, కానీ అరచేతిలో దరిద్రం. దొరదొక్కేది చక్రం, కానీ సూపు వక్రం.
నా చూపు వక్రమా?
నిష్ఠూరంగా ఉన్నా నిజం మాట్లాడతా. పెద్ద పెద్ద దొరల జాతకాలు మొఖాలు చూసి చెప్పిన నేత్రాలు తిరిగి నీ చూడు. దర్శకరత్న దాసరి నారాయణరావు పక్కన నేను, నటశేఖర కృష్ణ పక్కన నేను, నూతన్ ప్రసాద్ పక్కన నేను, జయప్రద పక్కన నేను, శరత్ బాబు పక్కన నేను, రాళ్ళపల్లి పక్కన నేను. రాజకీయ నాయకుల సీట్ల సంగతి ఏంది, సినిమా నాయకుల కాల్ సీట్ల సంగతి ఏంది, ముఖం చూసి చెప్తా. 100 నోటు ఉందా?
వందా? వందే.
కుర్రో, 100 కనకం చేస్తావు. బురదగుంటలో చేపలు పట్టేటోళ్ళ జాతకాలు చెప్పను నేను. కస్మి కరకండి, జస్మి జరాజండి, రథంబు జరాజక్ బడంబు బడబక్.
ఓరి తండ్రి, కోయి భాషలో శాపనార్థాలు పెడతాడు. ఇదిగో ఇదిగో.
5 అడ్డతీగల హనుమంతు అన్నం తింటాడు, కక్కిన కూడు కాదు.
పొరపాటు అయిపోయింది నాయన, ఇదిగో తీసుకో.
అట్టరాదారికి
ఏంటి చూస్తున్నావు?
మంచిదా కోయంబత్తూరా అని చెప్పినా కదా. తొక్కేది చక్రం, బుద్ధి వక్రం. మనసు మంచిదే కానీ గుణమే జరాజక్.
మహాప్రభో, బుద్ధి పొరపాటు అయిపోయింది. ఇక తిట్టకు, జాతకం చెప్పు. నా ముఖం ఎలా ఉంది?
మోకానికేం చక్కగుంది, తుమ్మ చెట్ల మధ్య సందమామల్లే. సరే చెప్తుండా ఈను. కొండదేవర తల్లి, సత్యమైన వాక్కు పలకాలే.
మంచి పెట్టను బొట్టు.
ఆ
పెట్టంటే కన్య, కానీ ఆ పెట్టకు కుడి తొడ మీద కుంకుడు కిందంత పుట్టుమచ్చ ఉండాలి. దొరికిందో నీ చక్రం తిరిగిందే. ఇక నువ్వు
కానీ ఈ ఊళ్ళో ఏ పిల్లకుందని వెతకను?
ఒడుపుని ఏ చెప్తా ఇనుకో. ఆడోళ్ళలో 4 జాతులు ఉన్నాయి: పద్మిని, హస్తిని, చిత్తిని, శంఖిని. అందులో పద్మిని జాతి పెట్టను బొట్టు. దాని చూపు తీరే ఏరుంటది, పెద్ద పెద్ద కళ్ళుంటాయి, చక్కటి పళ్ళుంటాయి, ఒళ్ళు తెల్లగుంటది, మనసు జిల్లుగుంటది. దొరికిందో నీ సుడి తిరిగిందే, నువ్వు భూమి మీద ఉండవు, విమానంలో పోతావు.
ఆ
నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది, ముట్టిందల్లా ముత్యం అవుద్ది. కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలి, లేదా మసైపోతావు. మరి చిక్కిందో నువ్వు లక్షాధికారివే, మహారాజయోగం ఉన్నది నీకు.
ఒరే సీతారాముడు, ఈ రోజు నుంచి మన జాతక చక్రం మిషన్ చక్రంలాగా గిర్రం తిరిగిపోతుందిరా.
ముందర నా కళ్ళు తిరుగుతున్నాయి, విషయం చెప్పు గురు.
చెబుతాన్రా. పుట్టుమచ్చ పుట్టుమచ్చ, రంభా స్తంభాలు. ఓరి నాయనో, ఈ రోజు నుంచి నేను మహారాజు, నువ్వు మహామంత్రి, మన బట్ల సత్తిగాడి సేనాధిపతి.
నిజమా? అయితే సేనాపతి బట్టలు అమ్ముకోవచ్చా?
అర్ధరాజ్యం ఇచ్చినా అడుక్కు తినే చెప్ప కడుక్కు దాచుకున్నా అంట నీలంటాడే.
ముందర విషయం ఏంటో చెప్పు గురు.
చెబుతాన్రా. పుట్టుమచ్చ, కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందట్రా.
వెంకటరత్నం సంగతి మర్చిపోయావు గురు.
ఎరా, ఈ జట్కా సీనుగాడు తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్ట్యా ఆ పిల్ల మీద చేయేసావని మరి ఇప్పుడు తేలింది. ఒప్పుకుంటావా?
బాబాబు, ఈ ఒక్కసారికి. అమ్మో, ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే, అలాంటిది పుట్టుమచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకనిస్తాడా?
అవును,
నోరు ముయిరా. ఇదిగో సుందరం, వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా 2 నెలలు టైం ఉంది. ఈ లోపును మచ్చన్న పిల్లని ఎతికి పెళ్లి చేసేసుకో.
ఏడ్చావు. ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీనుగాడు పోలీస్ కుక్కలా ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు.
ఆడి సంగతి నాకు వదిలేయ్. ఆ సీనుగాడు నేను 2వ క్లాస్ 4 ఏళ్ళు కలిసి చదువుకున్నాం.
ఓహో, అలాగా?
ఆడు మనకు ఫ్రెండే కదా. అయితే ఓ షరతు, నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి.
ఏమిటి? ఒప్పేసుకో గురు.
ఒప్పుకోక సస్తామా? వసుదేవుడు అంత తోడే బట్టల సత్యంగాడు కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది.
అవును, అయితే నేను గాడిదనా?
చచ్చా, బట్టలు మోస్తున్నావు కనుక సరదా కల అన్నాడు.
సరదాకా ఎవరికైనా సవటకి చెప్పరా. సర్లే, అవసరం నాది. ఒరే అబ్బాయి సుందరం, నేను జాకెట్ కుట్టిస్తాను, అది ఆ పిచ్చి సుందరికి. అదేనయ్యా ఆ వెంకటరత్నం చెల్లెలు ఏనుగు పిచ్చి సుందరికి ఓ మంచి జాకెట్ ఒకటి కుట్టామనుకో, అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తుంది. దాంతో మనకు మంచి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది. అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మంచి ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు. అంటే అర్థమేంటన్నమాట, దాని పిచ్చిని కూడా మన వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నాం అన్నమాట. అర్థమైందా?
సుందరం, ఈ రైక ఎంత బావుందో, కాస్త వదులైంది.
ఆ మాత్రం వదులుండాలి, పెరిగే వయసేగా. ఈ జాకెట్లో నువ్వు అచ్చం సినిమా స్టార్లా ఉన్నావు.
నిజమే, అంతా అంటున్నారు. ఇట్లాంటి జాకెట్ నాలుగు కుట్టి పెట్టవు.
నాలుగేం కర్మ, 7 వారాల నగల్లాగా 7 వారాల జాకెట్లు కుట్టు పెడతాను. మరి నాకేమిస్తావు?
నాగమణి దగ్గరే ఉంది బొండారు కొబ్బరి పీచు తప్ప.
అలా కాదు, నాగమణి చేత్తో చేసిన చేపల పులుసు తింటే స్వర్గానికి బెత్తెడు దూరంలో ఉంటావని.
ఎవరు చెప్తా?
ఎవరేంటి, కోనసీమంతా కోడే కూస్తుంటేను.
అంత మనసైతే రాత్రి భోజనానికి రండి మీరిద్దరు.
ఇద్దరుమునా? ఎందుకు, నేను ఒక్కడే వస్తా. రాత్రిపూట వాడు ఉపవాసాలు చేస్తున్నాడు.
నేనా ఉపవాసాలా? ఎందుకు?
ఎందుకేమిట్రా, పిచ్చి తగ్గితే ఉపవాసాలు చేస్తానని అంతర్వేది నరసింహస్వామికి నేను మొక్కలా? నాగమణి నువ్వెళ్ళు, నేనొస్తా.
రాకపోయావో?
అబ్బే వస్తా.
నాకు పిచ్చా?
చంద్రుడి కోసం ఈ కలువు పువ్వు, చెమ్మజచ్చ కోసం నేను.
ఏది నోరు తెరు. అబ్బా, ఎంత ఎర్రగా పండిందో. అంటే నీకు పెళ్ళాం మీద ప్రేమ ఎక్కువన్నమాట.
నీ నాలుగు కూడా ఎర్రబడింది అంటే నీకు కూడా మొగుడు మీద.
చి ఓ సుందరం,
ఇప్పుడు నాలుకే కాదు బుగ్గలు కూడా ఎర్రబడ్డాయి. అది సరే, ఇప్పుడు నీకెన్నేళ్ళు? పోను నేను చెప్పనా? 19.
అట్ట కనిపిస్తున్నానా?
అసలు ఈ గౌన్ వేసుకున్నావంటే 12.
కవునా?
నైట్ గౌను విదేశాల్లో దొరసానమ్మలు వేసుకుంటారు.
అయితే రేపు సంతకేసుకెళ్ళిపోనా?
సంతకా? అమ్మో సంతకా, జనాలంతా పడి చేస్తారు. ఇది పడుకోబోయేటప్పుడు వేసుకోవాలి, అప్పుడు బోల్డ్ అని ఇంగ్లీష్ కళ్ళు వస్తాయి. అసలు ఇంగ్లీష్ సినిమాల్లో ఎలిజబెత్ అని ఒక యాక్టర్ ఉండేది.
అలాగా?
అది వేసుకున్న గౌను చూసి జనాలంతా ఎర్రెత్తిపోయేవాళ్ళంట. అది యాక్ట్ చేసిన సినిమాలు ఏడాది కొద్దీ ఆడేసాయి. తనంత గొప్పదాని అవడానికి కారణం ఆ గౌనేనని అది కుట్టిన టైలర్ని పెళ్లి చేసుకుని తను ఎలిజబెత్ టైలర్ అయిపోయింది. సరిపోయిందో లేదో చూసుకో. పోనీ నన్ను తొడగమంటావా?
ఛీ, సిగ్గు లేకపోతే సరి.
ఎందుకు వృధాగా ఆవేశపడ్డం? ఎలాగూ పల్చన గౌను వేసుకుని బయటకు వస్తుందిగా, అప్పుడు పుట్టుమచ్చ చూసేయచ్చు.
ఎలా ఉన్నాను?
లోపలంగా వేసుకొచ్చావుగా, ఇంకా జమచచ్చేం కనిపిస్తుంది. అదే ఎలిజబెత్లా మాత్రమేనో టైలర్లా లేవని.
ఏంటో సుందరం?
అది అదే అది జమజ. రే సీతారాముడు, రాత్రి బంగారం లాంటి అవకాశం పోయిందిరా. ఆ నాగమణి సంగతి తేల్చేద్దాం అనుకునేసరికి ఇంతలోకి ఆ సీనుగాడు వచ్చేసాడు రా.
ఇరవై కంప ముంచేటట్టున్నావు గురు. ఆ సీనుగాడు కంటపడి అది వెంకటరత్నం దాకా పాకి అప్పుడు మన పీక.
ఏం చేస్తాం, వెతకాలిగా.
దానికి ఇది కాదు పద్ధతి. అయినా నువ్వు నాకన్నా వయసులో పెద్దోడివి. అమ్మాయిలు ఒక్క క్షణం ఉండు గురు, ఆ మచ్చ సంగతి తేల్చేస్తాను.
ఏడిచావు.
అమ్మో, ఏం లేదు, మొహాలే అదోలా ఉన్నాయి. అవే ఏం లేదు, మీలో ఎవరికైనా కుడి తొడ మీద అంటే ఇక్కడ పుట్టుమచ్చుంటే చెప్పండి, వెంటనే చేసేస్తాను పెళ్ళి.
పుట్టుమచ్చ కొంచెం లోపలికి రా బాబు, చూపిస్తాం.
పదండి.
పుట్టుమచ్చ చూపించాలా? మొహం చూడు ఎలా ఉందో.
బాబోయ్
పుట్టుమచ్చ బాగా చూడు.
అయ్యి బాబోయ్, చచ్చిపోయాడు. అయ్యో
పెద్ద బయలుదేరాడు మొనగాడు.
అమ్మో, అయ్యో
ఏమైంది?
పోలీసులు లాఠీ చార్జ్ చేశారు.
పోలీసులా?
ఆ టౌన్కి సినిమాకి వెళ్ళి బ్లాక్ లో టికెట్లు కొంటే టికెట్లు డబ్బులు లాక్కుని చితకబాదారు.
ఎప్పుడు?
నువ్వు నోర్మి.
అమ్మా,
చిరంజీవి సినిమానా?
ఎప్పుడు చూసినా చిరంజీవి చిరంజీవి అంటారు. అతను మీకేమైనా బంధువా?
బంధువా? చిరు నా డ్రీమ్ బాయ్.
లైఫ్ బాయ్ గురించి విన్నాను, ఈ డ్రీమ్ బాయ్ ఏంటి?
డ్రీమ్ బాయ్ అంటే కలలో కుర్రాడు.
ఓహో,
సీతారాముడు, ఇంతకీ ఆ సినిమా చూసావా?
ఎక్కడ తల్లి బిందెలతో బాధేస్తాను.
అది ఆడవాళ్ళ ఏడుపు సినిమా కదా, అందుకని బిందెలు తీసుకొచ్చారు. తీరా చూస్తే అది చిరంజీవి సినిమా. క్యూలో నిలబడేటప్పటికి చితక బాధేశారు. ఈ అన్యాయాన్ని నేను భరించలేను. ఈ విషయం వెంటనే వాడికి ఉత్తరం రాస్తాను. సమాధానం రాశాడా సరే, లేదా జీవితంలో మళ్ళీ వాడికి బట్టలు కుట్టను.
చిరుకి నువ్వే కుడుతున్నావా?
అన్ని కోతలే.
దయా, వీడి మూతికి ప్లాస్టర్ వేసాయి. ఇందాక నుంచి ఈ వెధవ చెప్పిన మాటలన్నీ నమ్మావా?
చచ్చినా నమ్మను. నిమిషానికి కొత్త రకం జాకెట్ కుట్టి ఈ ఊరి ఆడవాళ్ళతో శభాషణ పెంచుకుంటున్నా నువ్వు మా చిరుకేమిటి ఎవ్వరికైనా కుట్టగలవు.
అంతేకాదు, గాంధీ గారు నెహ్రూ గారి దగ్గర కూడా బంగారు పతకాలు పొందినవాడిని. దయా, నీకు చిరు అంటే ఎంత ఇష్టమో నాకు జమజచ్చ అంటే అంత ఇష్టం.
జమజచ్చా అంటే?
చాలా గొప్పది, నన్ను మహారాజును చేసేది. అది నీకుందని నాకు అనుమానం ఉందా?
ఏమిటో బాబు, నాకేం అర్థం కావడం లేదు.
చెప్తా, ఆ చెవిలా పారై. అది
వాడి వరుస చూస్తుంటే నాకు భయంగా ఉంది. అమ్మా వదిలేద్దు, మచ్చ కోసం వెతికి బుర్ర బద్దలు కొట్టుకున్నాను. అమ్మా అబద్ధాలుగైనా అంతు పంతు ఉంటుంది. చిరంజీవి నీ ప్రాణ స్నేహితుడా.
మచ్చ కోసం లక్ష అబద్ధాలైన ఆడతాను. 100 అబద్ధాలాడి ఓ పెళ్లి, 100 కుట్లేసైనా ఓ చొక్కా కుట్టమన్నారు. ఏమో మచ్చ కలిసి రావాలే గాని చిరంజీవిని పెట్టి సినిమా తీస్తానేమో ఎవడు చెప్పొచ్చాడు?
ఇప్పుడు వరకు దయా లాగబడి ఇంకా ఎంతమందో.
ఏదో గురువు గాడిద ముచ్చట పడుతున్నాడు, సహాయం చేద్దాం లేదు. యదవ జన్మ నువ్వును. ఎలా దయకి పుట్టుమచ్చుంటుందటవా?
నీ కళ్ళు పుట్టాయిగా, ఇంకా మచ్చలేని ఆడదుంటుందా?
అమ్మా!
మీరా? అరుపు విని ముష్టాళ్ళు అనుకున్నాను.
రై, నీ గొంతు ముష్టి వాళ్ళ ఉంటుందంటే నువ్వు నమ్మలేదు కదూ? ముష్టి వెధవా.
ముష్టాలతో బాధ కానీ ఏమిటే ఇష్టం లేకపోతే పొమ్మను ముష్టి వేదవల్లే.
అయ్యో ముష్టాలు కాదు నాన్న, టైలర్ సుందరం వాళ్ళు.
మరే నీలవేణి, ఈ వెధవకి దెబ్బ తగిలింది.
మరే
వదిలితే ఎక్కువ మాట్లాడేటట్టున్నాడు. ఎలాగో తెలుసా, జెండాని కింద నుంచి పైకి ఎగరేస్తారు కదా, ఈ వెధవ కోతిలాగా పైనుంచి కిందకి ఎగరైపోయాడు, పడ్డాడు. కట్టు ఉన్నట్టుంది, చిన్న గుడ్డ పీలుకుంటే ఇస్తావా?
లేదు. నా కోట ఏం చేసావు? చించేసావా, అమ్మేసావా, పారేసావా?
కోట నిన్న డిఈఓ మా కొట్టుకొచ్చాడండి. అక్కడ మీ ముక్కు పొడవు రంగు కోటు చూసి ఇలాంటి ముక్కు పొడవు రంగు కోటు ముక్కు వాసన కొట్టే కోటే నాకు కావాలని చెప్పి మీ కోటు చంకలో పెట్టుకుపోయాడండి.
డిఈఓనా? వాడు ఒక కుర్తి వెధవ. నా కోటు వేసుకుని ఏదో స్కూల్కి ఇన్స్పెక్టర్ వెళ్ళి ఉంటాడు. అయినా నా కోటు నిన్ను వాడికి ఎవడమన్నాడు?
ఎల్లుండి వెళ్తున్నాను, మళ్ళీ పట్టుకొస్తానండి.
అమ్మా అమ్మా,
అయ్యో పాపం, ఇదేమిటండి?
మావిడికి నొప్పులు.
ఏమిటి ఈ వయసులోనా?
చచ్చా, ఒళ్ళు నొప్పులు.
ఓహో, ఒళ్ళు నొప్పులా? ఎప్పటి నుంచి?
ఇదిగో ఈయన చేసుకున్నప్పటి నుంచి.
అయ్యే ఉంటుంది.
కాటే ఈ నొప్పులకి నాకు ఏ విధమైన సంబంధం లేదు.
చాలు చాలే, లోపలికి వెళ్ళండి. ఆ నొప్పులేదో మేము మేము చూసుకుంటాం.
వెళ్ళి పని చూసుకోండి.
ముష్టి ముష్టి మొఖం వేసుకుని పొద్దున్నే తగలడు.
నీలవేణి, వెళ్ళి అమృతాంజం పట్టరా, నొప్పుల సంగతి తేల్చేస్తాను.
అలాగే.
నీకెందుకు నాయనా ఈ శ్రమ?
ఇదిగో.
శ్రమే ఉందండి, అత్తయ్య గారు లాంటి వారు.
మీ తల్లి కడుపు చల్లగా హాయిగా ఉంది నాయనా.
ఓ సేవ్, అబ్బాయి కాఫీ పట్రావే.
నేను కాఫీలు టీలు తాగని అత్తయ్య గారు, ఓ చెంబుడు హార్లిక్స్ ఉంటే ఇప్పించండి. నీలవేణి, చేతులు కడుక్కోవాలి, ఓ సబ్బిళ్ళు ఉంటే ఇస్తావా? పెద్దవాళ్ళకి సేవ చేసుకోవడం కన్నా అదృష్టం ఉంది అత్తయ్య గారు.
నా బంగారు నాయనే.
నీలవేణి, పొరపాటును కూడా సీతారాముడు గారికి హార్లిక్స్ ఇచ్చావు. 10 రోజులు అంకణాలు చేయమన్న డాక్టర్. పోయి ఆ ముక్కు పుడక ఎక్కడ కొన్నా కొత్తదా?
కాసత్తుది.
అయితే లే, బ్రహ్మాండంగా ఉంది. మంట మంట ఇప్పుడే మొదలైంది.
తగ్గిందమ్మంట.
తువ్వాలు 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 తువ్వాలు.
పరికిని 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 పరికిని.
ఈడెవడు?
ముసలి కొంచెం ముసలి.
అమ్మో అయ్యో.
ఏనుగు ఏనుగు లే ఏనుగు లే ఏనుగు. ఏనుగు చచ్చిపోయిందా?
అమ్మా!
బట్టలు సత్యమా? బట్టలు సత్యం, బట్టలు సత్యం, ఇవి నా ఏనుకేసుకుంటాను.
నువ్వా వద్దాం, ఇదిగో ఉండవమ్మా, ఇదిగా ఇలా ఇవ్వమ్మా. ఇది మనకి అలా పిచ్చేసలు చేస్తున్నా మా చెట్టు చిరాకు ఎత్తిపోద్ది. ఆగమ్మా, ఏ బట్టలు ఇచ్చావమ్మా తల్లి.
అమ్మా,
దేడిదే పగటి వేషం? ఏమైందయ్యా?
ఏం కాలేదు, చిన్న దెబ్బ తగిలింది పట్టు. అవునా సీన్ గాడు ఏంట్రా గద్దలాగా నా చుట్టూ తిరుగుతున్నాడు? నీకు ఫ్రెండ్ గాడిది గుడ్డు అను, ఇట్టయితే నీకు నీ కంట.
అయ్యి బాబు, ఎంత మాట అనుకో, 4 రోజులు ఆగు, నేను నచ్చ చెప్తాగా.
అవును, ఆ వెంకటరత్నం గాడికి సీను గాడికి నేను ఎందుకు భయపడాలా? ఎందుకు భయపడాలి? ఆడేమన్నా ఈరేశలింగం పంతులా, లేకపోతే ఇంగ్లీష్ సినిమాలో ఎల్లా?
బాబాబు సుందరం, అనవసరంగా రెచ్చిపోకే. వెంకటరత్నం కూడా ఇది వరకు ధర్మరాజే.
ఆడు ధర్మరాజు, నువ్వేమో శకుని. నోర్మి
అబ్బా, వెంకటరత్నానికి పెద్ద కథ ఉందయ్యా. అది ఏంటంటే, ఇప్పుడు ఉన్న సుందరే కాక లోగడో చెల్లుండేది. దాన్ని ఎవడో కడుపు మోసం హోల్సేల్ గా రెండు చేసి పారిపోయాడు. అది గోదాట్లో దూకేసింది అంతే. దాంతో ధర్మరాజు కాస్త యమధర్మరాజులా మారిపోయాడు.
వెంకటరత్నం వచ్చే లోపల వెతికేద్దాం అనుకున్నా, కానీ సీనుగాడు మనం బతకనిచ్చేటట్లేడు. అంచేత మానేద్దాం గురు.
నోర్మై. వెంకటరత్నం కాదు కదా, ఆ వెంకటేశ్వర స్వామి అడ్డొచ్చినా సరే మచ్చ ఎతికి తీరతాను.
అద్గది
నాకు ఉపాయం తట్టింది గురు. గుండీలు తేవడానికి రేపు నన్ను పట్నం పంపిస్తున్నావు కదా, అక్కడి నుంచి నేను ఒక బ్రహ్మాస్త్రం తీసుకొస్తాను.
బ్రహ్మాస్త్రమా? అబ్బా,
నార్మల్ బ్రహ్మాస్త్రమే.
ఏమయ్యా నువ్వు ఇటు పక్కరా, ఇదిగో నువ్వు అటు పక్క వెళ్ళు. నువ్వు కూర్చుంటావేటయ్యా, అతన్ని కూర్చోబెట్టు. బా తీసేది ఫోటో. మీరిద్దరు అది అలా ఉండండి. ఏమమ్మా కెమెరా కాస్త చూడండి, కాస్త కొంచెం నవ్వాలి, బాగా నవ్వాలి. ఇంతకీ మీ ఇద్దరులో శవం ఎవరయ్యా?
అదేటండి మర్చిపోయానండి.
మరి దండ నీ మెడలో ఉంది. చిచి, ఆ నవ్వాలి. షో, నిన్ను కాదయ్యా శవాన్ని.
తండ్రి పోతే నవ్వెలా వస్తుందండి?
రెడీ, 1 2 3 4 5 6 7 8 9 10 అప్. ఇక మీ నాన్న పోయాడని బెంగ ఏం వద్దయ్యా. నేను తీసిన ఫోటో చూసుకుంటూ జీవితాంతం బతికేయచ్చు. అంత జీవకళ ఉంది ఈ శవంలో. ఏమంటావు? ఓ 50 ఇటు పడే.
మరి ఫోటోలు
మరి ఫోటోలు?
పెద్ద కర్మనాడు వచ్చి పట్టు పో.
నమస్కారం అండి.
తల్లే తండ్రి తాత బామ్మ ఓ ఎంతసేపు అయింది?
మా గురువు గారు. ఈడెవడండి బాబు? పోలేదండి.
మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నేను స్టడీగా ఉంటే తప్ప దేన్ని ఫోటో తీయలేను.
అలా అనకండి, 1000 రూపాయలు ఫీజు.
వెయ్యా? మంత్రి గారి శవం తీసిన అంతరాదు ఎవరిది?
అమ్మాయిలు బట్టలు లేకుండా తడికల వెనకాల స్నానాలు చేస్తున్నప్పుడు మీరు బ్లూ కాదండి బాబు, బ్లాకే.
బ్లూ ఫిల్మా? నేను చస్తే తీను.
మీరు తీయాల్సిన ఫోటోలు.
1000 రూపాయలు ఫీజు, 1000 రూపాయలు ఫీజు, 1000 రూపాయలు ఫీజు.
పద పద పద, ఎక్కడ పిల్ల?
ఈడెవడండి బాబు?
జంబులింగాన్ని పద, సవాల్ ఫోటోగ్రాఫర్ని పద.
ఆగవయ్యా బాబు, ఉండవయ్యా బాబు.
ఎరుపు నాగమణి, బులుగు నీలవేణి, తెలుపు దయ. ఇందులో ఏ గుండీకి పుట్టుమచ్చుంటే అది గుండెలకేసి కుట్టేసుకుంటాను.
సుందరం,
అమ్మో వచ్చేసింది.
గజమంటే ఏనుగేనా? గజమంటే ఏనుగేనా?
అవును తల్లి.
మరి నా జాకెట్ కి గజన్నర గుడ్డ కావాలన్నారు, అంటే ఏనుగున్నారా?
ఆ గజం వేరమ్మా.
గజం తెచ్చి పెడతానన్నావుగా.
ఏ గజం? ఏనుగు గజమా, కొలతల గజమా?
ఏను గజం.
ఆ ఏనుగు దొరికింది, కానీ దాన్ని తీసుకురావడానికి తాడే దొరకలేదు. తాడు పేని తొండంతోనూ తోకతోనూ తీసుకురావడానికి అదేమన్నా ఎలుక?
తొండమట్ట లాక్కొచ్చేయచ్చుగా,
ఏనుగు. అయినా నీకు ఏనుగు పిచ్చవిటి?
ఆడుకోవటానికని చెప్తుంటే ఏంటి?
అబ్బా, ఇదెక్కడ పిచ్చి పిల్లరా తండ్రి. అమ్మో
ఇదే మా చిరు అయితే చిరునవ్వు నవ్వేసేవాడు తెలుసా?
నవ్వుతాడు. సినిమాలో వాడే అని నిజం కత్తులు కాదు తెలుసా?
అవును, ఈ ఊరు ఎప్పుడొస్తున్నట్ట?
వస్తున్నాడు వస్తున్నాడు. ఇది వీధి, కొంచెం లోపలికి వెళ్దామా?
రా.
మొన్నే ఉత్తరం రాశాడు.
ఉత్తరవా? చూపించవా?
అబ్బా, ఉత్తరం అంటే మరీ అంత ఇదైపోతావేంటి? అట్టా కొన్ని లక్షలు వస్తుంటే అందులో సగం చదవకుండానే పారేస్తుంటాను.
ఎక్కడ పారేస్తావు చెప్పు, వెతుకుతాను. అవును, అందులో ఏం రాస్తాడు?
ఏముంది, ఒరే సుందరం, ఒరే సుందు, మన అలా పిలుస్తుంటాడులే. ఇక్కడ షూటింగులతోటి, స్టెప్పులతోటి, ఫైట్లతోటి బోరు కొట్టి చచ్చిపోతున్నాను. ఒక్క నెల రోజులు సెలవు పెట్టేసి హాయిగా నీ దగ్గరకు వచ్చి ఉండిపోతాను అని రమ్మని రాస్తే సరిపోతుంది.
అయితే రేపే రమ్మని చెప్పు. మా ఇంటికి తీసురావా?
మా ఇంటికేంటి, మన ఇంటికే తీసుకొస్తాను.
నిజంగా మా చిరు ఇక్కడికి రావాలి. ఇలా గట్టిగా కౌగిలించుకొని.
ఇంకా వీధి కనిపిస్తోంది, ఇంకొంచెం లోపలికి వెళ్దామా?
రా. మా చిరు మిసాలు ఎంత బాగుంటాయో తెలుసా?
అంటే నా మీసాలు అసహ్యంగా ఉంటాయా? ఇలా చీటికి మాటికి చిరు చిరు అన్నామంటే నాకు చిర్రెత్తుకొస్తుంది. అభిమానానికైనా కొంచెం అద్దుపద్దు ఉండాలి. ఇలాంటి వెకిలి వేషాలు వేసేవాళ్ళంటే మా చిరంజీవి గారికి చాలా అసహ్యం.
మరి చిరుకి ఏమిష్టమో చెప్పు, చేస్తాను.
చిరంజీవికి ప్రపంచంలో అత్యంత ఇష్టమైంది నాతో స్నేహం చేయడం. నన్ను గౌరవించే వాళ్ళంటే మరీ ఇష్టం, నన్ను ప్రేమించే వాళ్ళంటే మరీ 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 ఇష్టం. ఆ
నువ్వంటే నాకు ఇష్టమే సుందరం.
మరి నాకేం ఇష్టం అని అడగలేదే.
నీకేమిష్టం?
జతజళ్ళు జమజచ్చలు
అవా అంటే ఎక్కడ దొరుకుతాయి?
అవి దొరకవు, వెతకాలి నువ్వు ఒప్పుకుంటే. అరే, ఈ ఫాల్ ఎవరు కుట్టారు?
నేనే.
ఇంత అసహ్యం కుట్టారే. అది
వచ్చేసా.
వస్తే వచ్చావు, నోరు మూసుకోవయ్యా బాబు.
ఎక్కడ ఎక్కడ దడి, ఎక్కడ పిల్ల?
గట్టిగా అరవకయ్యా, అసలే ఈ ఊరు సంగతి నీకు తెలీదు.
ఎక్కడ ఎక్కడ?
లింగబాబాయ్, బ్రహ్మాండమైన బోణి అరుగు అమ్మాయిలు. నువ్వు చెట్టు వెనకాలకెళ్ళి కెమెరాతో లటక్క నొక్కే, కావాలంటే నీ గట్టు వెనకని సటక్కని సైగి చేస్తా.
అదిగో శవం, శవం.
ఈ శవం నా కొంప ముంచేటట్టున్నాడు. అయ్యో,
ఇల్లు తొందరగా దొరికిందా అల్లుడు గారు?
ఏం దొరకడము, తిరిగి తిరిగి పిల్లకి శోష వచ్చింది, నాకేమో గుండె నొప్పి వచ్చేలా ఉంది. వరహారావు గారు లాంటి ఒక్కడు చెప్పడు.
నా పేరు వరహారావు కాదు అల్లుడు గారు, వరహాలరావు.
ఓహో, అదే పేరేమిటో?
నిలవేణి.
అమ్మ బాగుందిటే.
బాగుంది.
నీకు?
బాలేదు.
ఈ పిల్లలు?
నా పిల్లలే, మొదటి కళత్రం తాలూకు.
రెండో సంబంధం అనుకున్నాం కానీ పిల్లలు కూడా ఉన్నట్టు తెలియదే.
అసలు నేను పెళ్లి చేసుకుంటున్న దేవేళ్ల కోసం మావగారు కట్నం డబ్బులు చెరువు 5,000 పిల్లల పేర బ్యాంకులో పడేసి కృష్ణారామ అనుకుంటూ నేను సన్యాసం తీసుకుంటాను.
చూడండి సన్యాసిరావు గారు, కాషాయం కట్టుకుందాం అనుకునే పింజారీలు మీకు పెళ్ళెందుకండి? లేవండి, లేవండి. మీ బతుక్కి ఇద్దరు పిల్లలు, 10,000 కట్నం, రెండో పెళ్లి. పోలీసులకు చెప్పి ఊస లెక్క పెట్టిస్తాను, బయటకు వెళ్ళండి.
ఆడపెళ్లి వారు ఇంత దౌర్జన్యం చేస్తారని తెలుసుంటే రాకపోతున్నాను. లేవండి. ఇంతకంటే మంచి పిల్లని పెళ్లి చేసుకుని మరీ సన్నిహిస్తాను. వెధవ సంబంధం, వెధవ సంబంధం.
డొక్కు మొహం నువ్వును. నీకేం భయలేదు అత్తయ్య. నిలవేణి అలా వెళ్ళిపోతుంది, గోదాట్లో దూకేస్తుందేమో.
గోదాట్లో దూకేస్తుందేమో.
నిలవేణి, నిలవేణి, ఎందుకు ఆ కన్నీళ్లు? ముసలి వెధవ తప్పిపోయినందుకు ఆనందపడాలి కానీ. అసలు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే ముసలి పెళ్లి కొడుకులు నశించాలి. కట్నం దమ్మిడి కూడా తీసుకోకుండా కళ్ళకద్దుకుని పెళ్లి చేసుకునే నాలాంటి యువకులు ముందుకు రావాలని వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు, రేలంగి వెంకటరామయ్య గారు, నల్లరామూర్తి గారు, కోడి రామ్మూర్తి గారు, చదలవాడ కుటుంబరావు గారు లాంటి ఎందరో మహానుభావులు ఎన్నో రకాలుగా ఉపన్యాసాలు ఇచ్చారు. అందుచేత నీకేం భయం లేదు, నువ్వు నవ్వాలి, నవ్వాలి, నవ్వుతూనే ఉండాలి. జమజ. ఎవడాడు?
నేనే. వీరేశలింగం పంతులు గారు పోయారెట్టాగా అనుకున్నాను. లింగాన్నే మింగేసేవాడి పుట్టావు.
నేనెప్పుడు అంతే, ఆడపిల్ల కన్నీళ్లు పెట్టుకుంటే ఎత్తుకునే ఆడించి
కౌగులించుకుని ముద్దు పెట్టుకుంటే గాని తోచదుగా.
ఛా, కళ్ళు దించుకుపోతాయి.
ఇంకా టైం ఉందిలే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.